బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నావు ఈరోజు?
Hi friends, good morning. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే గోధుమ పిండితోటి ఎగ్ ఎగ్ దోశ.
ఆ,
గోధుమ పిండితోటి ఎగ్ దోశ చేసుకున్నాం.
ఓకే, బాగుంటుందా?
సూపర్ ఉంటుంది.
ఓకే.
బ్రేక్ఫాస్ట్లోకి హెల్తీగా ఉంటుందండి. హెల్దీ హెల్దీ ఎవరైనా తినొచ్చు, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ తినొచ్చు.
ఆ, మన ఇంట్లో ఐటమ్స్ తోటి.
మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే పిల్లలకు టిఫిన్ బాక్స్లో కానీ పొద్దున ఇట్లా ఈజీగా చేసి కూర ఒకటి రొట్టె ఒకటి చేయనికే కాకుండా అన్నీ కలిపి చేసేసినాం అనుకో, పిల్లలు ఈజీగా తినేసి వెళ్ళిపోతారు.
ఓకే. ఆ, ఆ, ఆ. ఓకే, స్కూల్కి ఈజీ.
మనం మనకు కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది మంచిగా, హెల్తీ హెల్తీ బ్రేక్ఫాస్ట్.
ఓకే, పి- పిల్లలు పోయినాక మనం తినవచ్చు.
ఇదో మీకు ఎంత కావాలో ఎంతమందికి కావాలో అంత. నేనైతే ఒక గ్లాస్ తీసుకుంటున్నా, ఇద్దరం కదా.
ఒక్క గ్లాస్, ఓకే. ఆ,
ఇగో ఒక గ్లాస్ దోశకే మస్తు అయిపోతాయి నలుగురు దోశ.
ఓకే.
ఇందులో ఒక గ్లాసు గోధుమ పిండి, గోధుమ పిండి తర్వాత
ఆహా. ఉమ్.
దీంట్లో ఉల్లిగడ్డ సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిగడ్డ,
ఓకే. ఆనియన్, ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ,
ఇంకా
టమాటా, ఒక చిన్న టమాటా, వన్ టమాటా, రెండు పచ్చిమిరపకాయలు,
చిన్నది వన్ టమాటా. ఉమ్.
కొంచెం కొత్తిమీర,
కొంచెం. ఓకే.
కొంచెం మీద వేసుకో కొత్తిమీర, మళ్ళా కొంచెం పసుపు,
రైట్. పసుపు. ఓకే.
కలర్ రా కలర్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది పసుపు, కొంచెం జీలకర్ర,
అచ్చా, కొంచెం పసుపు, జీలకర్ర, జీలకర్ర.
జీలకర్ర,
ఓకే.
ఒక స్పూన్ కారం.
కారం చిన్న స్పూన్.
కారం చూసి వేసుకోండి, పిల్లలు తినే తినేదానికి చూసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేయండి, పిల్లలకు కారం అవుతుంది కదా.
ఓకే, కారం ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
కొంచెం కారం, కొంచెం చిల్లీ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం, కొన్ని కొంచెం కొంచెం,
Chilli flakes. Okay, right. Chilli flakes.
మళ్ళీ కొంచెం మిరియాలు,
మిరియాలు. ఓకే, మిరియాల పొడి.
కొన్ని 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 వేసుకోవాలి, కారం వేసుకున్నాం కదా టేస్ట్ గురించి.
మ్మ్, మిరియాల పొడి
మిరియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ,
దంచిందా?
కచ్చపచ్చ దంచిన అల్లం ఎల్లిగడ్డ.
ఓకే.
ఇక ఇది కలుపుకోవాలి బాగా.
మ్మ్.
బాగా కలిసినాక ఉప్పు వేసుకోవాలి.
నెక్స్ట్ ఉప్పు,
ఎంత కావాలో అంత వేసుకుందాం ఉప్పు.
టేస్ట్కి తగినంత.
రెండు స్పూన్లు వేస్తా చిన్న చిన్న.
మ్మ్. చిన్న స్పూన్.
అయిపోయింది కదా, మిక్స్ అయిపోయినాక
ఆ, ఓకే,
నీళ్ళు పోసుకుందాం తగినంత. మనం దోశలో బ్యాటర్ ఎట్లా తయారు చేసుకుంటాం అట్లా.
రైట్. ఆహా, రైట్, మంచిగా వచ్చింది.
ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి, కొంచెం ఎగ్ కూడా వేస్తాం కదా, రెండు ఎగ్లు మీ ఇష్టం, ఎన్ని ఎన్ని ఎగ్లైనా వేసుకోవచ్చు.
మ్మ్. అచ్చా, రెండు.
ఎక్కువ వేసుకుంటే కూడా మంచిగా, రెండు మూడు ఎగ్లు వేసుకున్నా కూడా మంచిగా వస్తుంది.
ఆ,
ఈ చేతితో కలిపితేనే మంచిగా కలుస్తుంది, ఇది ఇట్లా కలుపుకోవాలి.
ఓకే, రైట్, బాగా
ఉప్పు చూసుకుందాం. ఉప్పు చూసుకున్నాక ఇంకా కొన్ని నీళ్ళు పోసి కొంచెం బ్యాటర్ లాగా, దోశల బ్యాటర్ లాగా
అచ్చా, ఓకే. కొంచెం పడతాయని
ఇదండి. ఇట్లా చాలు. ఎంత చూడు ఎంత మంచి కలర్ వచ్చింది.
బాగుంది.
ఇద్దరు ఇద్దరికి అయితే మంచిగా రెండు రెండు దోశలు తిన్నామంటే మస్తు అయిపోతుంది. హెల్దీ హెల్దీ దోశలు. క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు ఇందులో. క్యారెట్ ఉంటే క్యారెట్ తురుము వేసుకోవచ్చు. ఎగ్ వేసుకోకుండా, ఎగ్ వద్ద అవసరం లేని వాళ్ళు, ఎగ్ స్కి స్కిప్ చేసిన వాళ్ళు ఉట్టి ఇట్లనే వేసుకోవచ్చు. క్యారెట్ అది వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు.
అచ్చా, ఎగ్ లేకుండా.
ఎగ్ లేకుండా కూడా వేసుకోవచ్చు. ఎగ్ కావాలన్న వాళ్ళు ఇంట్లో ఎగ్ కొట్టేసుకోవాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది.
రెడీ.
రెడీ అయిపోయింది.
ఓకే.
మీకు ఎగ్ కావాలంటే ఎగ్ కొట్టేసుకోండి ఇలా.
ఉమ్,
వద్దనుకుంటే గిట్ట ఉట్టిదే బటర్ వేసైనా నెయ్యి వేసైనా పిల్లలకు టిఫిన్ బాక్స్లో కట్టవచ్చు.
ఉమ్.
అట్లా మంచిగా ఉంటుంది. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.
ఓకే.
నేను ఎగ్గుతోటి చేస్తున్నా, రెండు ఎగ్గులు వేస్తున్నా.
ఓకే, టూ, ఒకటి, రెండు.
ఇది బాగా బీట్ చేసుకోవాలి.
ఉమ్,
ఎంత కలిపితే అంత మంచిగా ఉబ్బుతుంది అనమాట, పొంగుతుంది. బాగా కలుపుకోవాలి.
స్పాంజీ.
స్పాంజీ లాగా వస్తుంది.
అబ్బా, సూపర్ అయిందిగా.
వేసిన మంచిగా అయింది.
ఉమ్, బాగా
చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచిది. ఇగో పెంక నూనె రాసుకున్నాం కొంచెం పెంకకు
ఉమ్, మంచిగా వేడైందా?
రాసుకొని బాగా కలిపి దోశలాగా వేసుకుందాం.
ఓకే. ఓ నైస్, బాగా వచ్చింది. ఎంత పెద్దగా ఉందా? ఉమ్.
రౌండ్గా సన్నగా వేసుకోండి, దొడ్డుగా వేసుకోకండి, సన్నగా వస్తుంది పిండి.
ఆ,
ఇంత ఈ మాదిరిగా ఉండాలి పిండి.
ఉహు. బ్యాటర్.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం, నూనె కొంచెం
ఓకే, మళ్ళా మళ్ళా కొద్దిగా పైన.
చూద్దాం వచ్చింది. మంచిగా కాగాలి ఇది.
ఉమ్.
మంచిగా కాలినాక మంచిగా చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా.
వచ్చిందా? ఉమ్.
ఓ very nice, super.
ఎంత బాగా వచ్చింది చూడు, ఎంత మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగా వచ్చింది.
మంచి తిన్నారంటే ఒక రెండు మూడు తినేస్తారు మంచిగా, అంత బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఈజీ అండి.
Very nice. ఆ.
మన ఇంట్లో మనకి ఏమి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలన్న ఆలోచన, ఏం చేయాలని ఊరికే పరేషాన్ అవుతుంటాం.
అవు.
ఈ గోధుమ పిండిలో అన్నీ ఇది ఉల్లిగడ్డ, కొత్తిమీర అవన్నీ కలిపి వేసుకొని, ఒక ఎగ్ కలిపి వేసుకొని కూడా చేసుకొని తినేయచ్చు.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
టమాటా సాస్ తోటి తినొచ్చు.
Tomato sauce, okay. Tomato ketchup.
Tomato ketchup.
Right.
ఇదండి తిప్పేసుకుందాం.
ఓ భలే వచ్చిందండి,
దోశ
బాగా వచ్చింది.
ఇట్లనే అన్నీ వేసుకోవాలి ఇక.
ఓకే, రెడీ.
రెడీ, తిప్పేసి ఇదండి ఎంత మంచిగా అయింది, తిప్పేసేసుకుందాం.
ఓకే. అబ్బా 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 అబ్బా, చాలా బాగా వచ్చింది. సూపర్. అబ్బా, వెరీ నైస్, వెరీ నైస్.
ఇదండి ఇంకోటి వేసుకుందాం.
బాగుంది. ఓకే
సూపర్.
ఓకే, చాలా బాగా వచ్చింది.
వేసేటప్పుడల్లా మంచిగా కలపాలండి బాగా.
అచ్చా, ఓకే ఓకే, రైట్, బాగా వచ్చింది. పెంక పెద్దగా ఉందండి. మ్మ్.
దీన్ని రౌండ్ చేసుకుందాం ఇట్లా
మ్మ్. Okay,
వేసుకుందాం ఇట్లా కొంచెం
right right, okay.
వేసుకొని కొంచెం నూనె.
ఆయిల్. బా భలే వచ్చిందండి, నైస్.
ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో.
మ్మ్.
ఇట్లనే అన్నీ ఎన్ని ఎన్ని దోశలు మన ఒక ఎన్ని దోశలు అంటే నా ఐదు ఆరు దోశలు అవుతాయి.
ఆ. ఓ very nice.
ఈ కలర్ మంచిగా వచ్చింది ఇది.
Right,
మంచిగా జర కాలాలి ఇది, ఉల్లిగడ్డలు అవి కాలితే తిప్పేసేసుకుంటే అయిపోతుంది.
okay, right right, okay. ఓహో, సూపర్,
ఇదండి ఎంత మంచిగా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది.
వేసుకో,
ఓఫ్, నైస్, భలే వచ్చింది.
మంచిగా వచ్చింది.
అయిందండి.
తీసేసుకున్నాం. ఇది కూడా తీసు.
నైస్. ఓ super, very nice, very nice, very nice.
అయ్యో ఇరిగిపోయింది. ఇదండి ఇంకోటి అయితే రెడీ అండి.
అబ్బా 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 అబ్బా, ఎంత బాగా, చాలా బాగా వచ్చింది.
ఎంత కలర్ఫుల్ వచ్చినాయి చూడు, చాలా టేస్ట్ ఉంటాయి. ఇట్లా చేసుకొని తినండి.
ఉమ్.
చూద్దాం టేస్ట్ చూద్దాం.
అది చూద్దాం. చాలా బాగా వచ్చిందండి.
టమాటా సాస్ తోటి తినొచ్చండి.
మ్మ్.
Tomato sauce, tomato ketchup, tomato ketchup లే ఉట్టిది కూడా తినొచ్చు.
మ్మ్. Ketchup, okay. మ్మ్.
చూద్దాం టేస్ట్.
ఎగ్
చూడండి చూడండి ఎంత మెత్తగా అంటే ఇదో చూడండి ఇక్కడ క్లోజ్ అవుతుంది.
ఎగ్ గోధుమ పిండి దోశ. ఎగ్ గోధుమ పిండి దోశ.
ఎగ్ గోధుమ పిండి దోశ ఎంత మెత్తగా అంటే ఇదండి అంత మెత్తగా, ఇదో మెత్తగా చాలా మెత్తగా.
మ్మ్. అబ్బాబ్బాబ్బా, చాలా మెత్తగా.
ఇదో ఇట్లా చూద్దాం టేస్ట్ చూస్తాం.
ఎగ్ గోధుమ పిండి దోశ.
బ్రేక్ఫాస్ట్లోకి హెల్దీ హెల్దీ ఎగ్ దోశ అండి.
మ్మ్. అబ్బా, రైట్, బాగుంది.
గోధుమ పిండితోటి దోశ, ఎగ్ దోశ.
అదిరిపోయిందా?
అమృతం.
అదిరిపోయిందా?
అద్దరిపోయింది బా.
మీరు కూడా చేసుకొని తినండి.
బాబా స్పైసీ స్పైసీ, ఏం కూర లేకున్నా పర్వాలేదు, ఉట్టి తినే తినొచ్చు.
ఆ,
టమాటా పిల్లలైతే టమాటా సాస్ తోటి తినొచ్చు.
మీ ఓకే.
చాలా బాగుంది. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా.
ఉమ్.
ట్రై చేసి కామెంట్ పెట్టండి, చేసుకొని నేను ఎట్లుందో కామెంట్ పెట్టండి.
ఓకే. Okay, right.
Bye.